Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఒక డిఐవై చూపిస్తున్నానండి. యాక్చువల్గా చిన్నపిల్లలు ఉండే ఇంట్లోని షేప్స్, పిల్లో షేప్స్ డిఫరెంట్గా ఉంటే వాళ్ళు చాలా ఇష్టపడతారు. మా మైథిలి అలా కొన్ని షేప్స్ నన్ను అడిగింది. ఫస్ట్ అయితే సర్కిల్ అడిగింది. సో సర్కిల్ షేప్ కోసమని ఇంట్లో ఉండే బ్లౌజ్ పీసెస్ పెట్టిన ఉంటాయి కదా కాటన్వి, దాంతో ఇలాగా నేను రౌండ్గా ప్లేట్తో కట్ చేసుకుంటున్నాను. మనం అన్నం తినే ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టి కట్ చేస్తున్నాను. దానికి ఒక ఇంచ్ అంటే ఒక వేలు వదిలేసి కట్ చేసుకున్నాను అనమాట. దాన్ని రౌండప్గా కట్ చేసుకుంటాను. సో కట్ చేసుకున్నాక కుడుతున్నాను. కుట్టేటప్పుడు నా దగ్గర ఉండే పాట కా పాత కాటన్ క్లాత్స్ ఉండేటటువంటివన్నీ లోపల ఫిల్ చేసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి మామూలు పిల్లోలాగే కుట్టాను అనమాట. స్క్వేరో రెక్టాంగిలో వచ్చి అయ్యింది. అది రెండు కలిపినటువంటి మధ్యస్థలంగా ఉంది. దాంతో ఇంకో దాంట్లో ట్రయాంగ్ ట్రయాంగిల్ చేశాను. సో ఇలా డిఫరెంట్ పిల్లోస్ చేస్తే వాళ్ళు పడుకునే సైడ్ మొత్తం అన్నీ పేర్చుకొని పడుకుంటుంది అనమాట. దానికి అలా పిల్లోస్ అంటే ఎక్కువ ఉంటే చాలా ఇష్టం, చిన్న పిల్లోస్ ఎక్కువ ఉంటే చాలా ఇష్టము. ఇంకా రౌండ్ పిల్లో అడిగింది, అంటే లైక్ పొడవుగా ఉంటుంది చూడండి, అలాంటి పిల్లో అడిగింది. ఫస్ట్ కటింగ్ పార్ట్ అంతా కూడా ఒకసారే చేసేసుకొని తర్వాత మిషన్ ఎక్కి కుట్టుకుంటాను అనమాట. ఒకరోజు అంతా కటింగ్ చేసుకుంటాను, ఒకరోజు కుట్టడం పెట్టుకుంటాను. నాకుండే టైం వచ్చేసి టెన్ టు వన్ వరకే కదా. సో నేను ఎక్కువసేపు ఇది ఏ వర్క్ని చేయలేను. సో ఇప్పుడు ఇక్కడైతే కుట్టడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ముందు లోపల నుంచి కుట్టి వేసి తర్వాత తిరగేసి మళ్ళీ నేను బయట నుంచి కూడా కుట్టు వేసిన తర్వాత లోపల ఉండే ఫస్ట్ వీటి ఎక్స్ట్రా క్లాత్స్ ఉంటాయి కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్స్ ఫిల్ ఫిల్ చేసేసి తర్వాత కాటన్తో ఫిల్ చేశాను అనమాట. ఇక్కడ అదే చెప్తున్నాను మీకు, ముందు లోపల కుట్టు వేసేసి తిరగేసి మళ్ళీ పైనుంచి కుట్టు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. నేను ఈ కలర్స్ డార్క్వి తీసుకున్నాను కనుక వీటికి పిల్లోస్ కుడితే కుట్టొచ్చు, లేకపోతే లేదు. పిల్లల మట్టుకే కదా నేను ఇంట్లో అలా ఉంచేసాను. వీటికి పిల్లోస్ కుడితే దుమ్ము ధూళి మరకలు అలాంటివి ఉండవు. సో పిల్లోస్ కుట్టేటప్పుడు అన్నీ కలిపి ఒకటే కలర్ కుట్టాలి. ఒక చున్నీ కానీ ఒక బెడ్షీట్ కానీ కుట్టాలి అనే ఉద్దేశంతో అయితే అనుకుంటున్నాను. ఇంకాను ఇంకా పిల్లోస్ కొన్ని ఈ వీడియో చేసేటప్పటికి ఇంకా రౌండ్ పిల్లోస్ అన్నాను కదా, అవి పెండింగ్ ఉన్నాయి, ఇంకా కుట్టలేదు అవి. సో అవి కుట్టిన తర్వాత అన్నిటికీ కలిపి ఒకటే కవర్ కుడతామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇదిగోండి ఒక రౌండ్ పిల్లో, ఒక ఈ స్క్వేర్ అంటారా ఇది రెక్టాంగిల్ అంటారో తెలీదు. ఇది స్క్వేర్ కాస్త రౌండ్ కాస్త కొంచెం షేప్ అవుట్ అయ్యింది. ఇంకొకటి మాత్రం చాలా బాగా వచ్చింది రౌండ్గాను. ఈ స్క్వేర్ దాంట్లో ఇంకొంచెం కాటన్ పడుతుంది. రెండు రెండు చేశాను అనమాట. ఇద్దరున్నారు కదా, లేకపోతే కొట్టేసుకుంటారు. నేను ఇది కొంచెం కావాలని తగ్గించి చేశాను, సో that మెత్తగా ఉంటుంది. పిల్లోలో టైట్గా కూరేసామనుకోండి దూదిని చాలా గట్టిగా ఉంటాయి కొన్ని రోజులకి. అదే కొంచెం మెత్తగా ఉంటే కొంచెం తక్కువ కుడితే మెత్తగా ఉంటాయి అన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.